హై ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. పశ్చిమ బెంగాల్ పశ్చిమ బెంగాల్ ఎలక్షన్ రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో జరగబోతుంది. అయితే అక్కడ బీజేపీ మరియు తృణమూల్ కాంగ్రెస్ మధ్య పోటాపోటీ వాతావరణం నెలకొంది. ఇప్పటి నుంచే మరి అక్కడ ఘర్షణలు, స్వల్ప ఘర్షణలు కొన్ని జిల్లాల్లో చోటు చేసుకుంటున్నాయి. కొన్ని జిల్లాల్లో అయితే మరి కొంతమంది గృహాలను కూడా, ఇల్లులను కూడా తగలబెట్టే పరిస్థితి అక్కడ ఉందంటే మరి ఎటువంటి మరి రాజకీయ వేడి ఇక్కడ ఉందో మనకు అర్థమవుతుంది. అయితే అక్కడ మరి కొంతమంది కేంద్ర మంత్రులు దాదాపు ఐదు నుంచి ఆరుగురు, జితేంద్ర శర్మ గారు, అమిత్ షా గారు, మరి రాజ్నాథ్ సింగ్ గారు, మరి కొంతమంది అదేదే ఇప్పుడు కొత్తగా అధ్యక్ష బాధ్యతలు తీసుకున్న నితిన్ నవీన్ గారు కూడా అక్కడే కేవలం మరి ఇప్పటివరకు అయితే పశ్చిమ బెంగాల్, ఎందుకంటే పశ్చిమ బెంగాల్లో నలభై రెండు లోక్సభ స్థానాలు ఉన్నాయి. మరి అక్కడ కాక బాగా వేయగలిగితే ఇటు రాజ్యసభలోను ఇటు లోక్సభలోను రాబోయే అసెంబ్లీలోనూ బాగా వేయగలిగితే ఖచ్చితంగా నార్త్ ఈస్ట్లో ఏదైతే వారు కొన్ని రాష్ట్రాల్లో బలంగా ఉందో అస్సాంలో అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా బాగా వేయగలిగితే మరి ఇక్కడ మనం పట్టు సాధించవచ్చని నార్త్ ఈస్ట్లో బలంగా భావిస్తుంది. అలాగే ఈ యొక్క బీజేపీ కొంత స్ట్రాటజీని అమలు చేస్తున్న వాటికి మరి అక్కడ మహిళపై అక్కడ దాడి చేస్తున్నారు అనే ఒక సెంటిమెంట్ మరి ప్రజల్లోకి వెళ్తుంది అన్న అక్కడ భావన అయితే ప్రజల్లో ఉంది. ఏదైతే మరి అమిత్ షా గారు ఆరోపిస్తున్నట్టు బంగ్లాదేశ్ నుంచి వస్తున్న శరణార్థులు ఖచ్చితంగా అక్కడ బి తృణమూలకు మెజారిటీ అయ్యే అవకాశం ఉందని ఆయన చెప్తున్నారు. అయితే ఎప్పుడైతే మాకు అధికారం వచ్చిన రెండు నెలల్లోనే మరి భారత్ బంగ్ బంగ్లాదేశ్ మధ్య అక్కడ పశ్చిమ బెంగాల్ మధ్య కంచె వేస్తామని, దానికి మరి మమతా బెనర్జీ గారికి మరి అక్కడ భూమి అంటే జమీన్ కూడా ఇవ్వటానికి సిద్ధంగా లేరని, మరి ఇది ఆమె యొక్క భారతదేశాన్ని కాపాడాల్సిన నైతిక బాధ్యత ఆమె మీద కూడా ఉందని ఆమె మీద ఆరోపణలు చేస్తున్నారు. అయితే అక్కడ ఏదైతే మన మమతా బెనర్జీ గారు కూడా వారి యొక్క ప్రభుత్వంలోని కొంతమంది మంత్రులపై అవినీతి ఆరోపణలు, అలాగే వారి యొక్క మేనల్లుడు మరి బెనర్జీ గారి మీద కూడా మరి అవినీతి ఆరోపణలు రావడంతో కొంతమేరకు సీట్లు తగ్గొచ్చని అక్కడ అంచనా వేస్తున్నారు. అయితే ఇప్పటివరకైతే కొన్ని పోల్ స్ట్రాటజీ సంస్థలు అక్కడ మరి గ్రౌండ్ లెవెల్లో చెప్తున్న పరిస్థితి ప్రకారం ఇప్పటికైతే మరి కొంత మొగ్గు తృణమూల వైపు ఉంది. కానీ మరి రాబోయే ఇంకా మూడు నుంచి నాలుగు నెలల సమయం ఉంది కాబట్టి అక్కడ బీజేపీ కూడా పుంజుకోవచ్చు అనే అవకాశం కూడా ఉందని పోల్ స్ట్రాటజీ సంస్థలు మనకు వెల్లడిస్తున్నాయి. అయితే అయితే అక్కడ సిపిఎంలోని కీలక నేతలను ఇప్పటికి బీజేపీ తన తన వైపు మళ్లించుకునేందుకు మరి లోపాయికార ఒప్పందాలు చేసుకుందని, అయితే కొంతమంది తృణమూల్లో కూడా అసంతృప్త నేతలను బీజేపీలో చేర్చుకునేందుకు అక్కడ కేంద్ర మంత్రి కేంద్ర మంత్రుల లెవెల్లో అక్కడ చర్చలు జరుగుతున్నాయని, రాబోయే రోజుల్లో మమతా బెనర్జీ గారిని అక్కడ అధికారం నుంచి దింపటానికి సర్వశక్తులు మరి బీజేపీ ఒడ్డుతుందని, అక్కడ ఏదైతే వారు చేస్తున్న పోల్ స్ట్రాటజీలు మరి అవి అమలవుతాయా, మరి ప్రజలు నమ్ముతారా లేదా అనేది మనం మరలా మన మమతా బెనర్జీ గారిని అధికారంలో కూర్చోబెడతారా, లేకపోతే ఈసారి ఖచ్చితంగా మారుస్తారా అనేది మరి రాబోయే ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్లో చూడాల్సిన అవసరం ఉంది. Thank you.